రేపు guru pournami రోజున మర్చిపోకుండా రెండు లవంగాలతో ఇలా చెయ్యండి. రేపు గురువారంతో కూడి మనకు guru pournami వస్తుంది. ఇది అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఈ రోజున మీరు ఎవరైతే రెండు లవంగాలతో ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్లకు రాత్రికి రాత్రే ఏంటంటే గనక కష్టాలన్నీ కూడా పోతాయని పురాణాలలో చెప్పబడుతుంది. లవంగాలు ఏంటంటే గనక అతీత శక్తివంతమైనవి, చాలా పవర్ని కలిగి ఉంటాయండి. లవంగాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఒక్క రాత్రిలోనే మన జీవితాన్ని మార్చుకోవటానికి లవంగాలు ఏంటంటే గనక మనకు అంటే పనిచేస్తాయి, అనుకూలిస్తాయి అని చెప్పొచ్చు. ఎలా చేయాలి పరిహారం, ఎలాంటి విధానాలను అంటే ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక లవంగాలు అందరికి అందుబాటులో ఉంటాయి కదా, తీసేసుకొని ఈజీగా పరిహారం చేసుకోవచ్చు. guru pournami అంటే గనక గురువు రూపంగా భావించుకునే సాయిబాబాని మనం పూజిస్తూ ఉంటాము. అలా సాయిబాబాని పూజించటం వల్ల మంచి జరుగుతుందని కూడా నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా నిద్ర లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత శుచిగా స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో పసుపు అలానే కాకుండా కొన్ని గులాబీ రేకులు వేసుకొని స్నానం చేస్తే మంచిదనమాట. అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ముఖ్యంగా పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా అదృష్టం అన్నమాట. గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది, గురు బలం కూడా పెరుగుతుంది. కాబట్టి వీలుంటే పసుపు రంగు వస్త్రాలు ధరించండి, లేకపోతే ఉతికిన బట్టలు ధరించుకోండి, సరిపోతుంది. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీరు ఈ విధంగా చేసేసిన తర్వాత అండి, ఇంట్లో మన పూజ గదిలో సాయిబాబా పటం కావచ్చు, లక్ష్మీదేవి కూడా పౌర్ణమి అంకితం చేయబడేది కాబట్టి పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఎందుకంటే లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే లక్ష్మీదేవిని కూడా పూజించడం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే తప్పకుండా ధనం వస్తుంది కదా. అందుకే ఈరోజు ఆ తల్లిని కూడా పూజించడం మంచిదనమాట. ఇలా ఇంట్లో ఏంటంటే కనుక అన్ని దేవుళ్లకు దేవతలకు ఏంటంటే కనుక చక్కగా బొట్టు పెట్టండి. అలా పెట్టిన తర్వాత మన దగ్గర ఉండే పుష్పాలను సమర్పించండి. అలా చేసిన తర్వాత బాబా పటం ముందు ఏంటంటే కనుక చక్కగండి మీరు దీపారాధన చెయ్యండి. అంటే ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టి మీరేంటంటే కనుక ఒక ఐదు రకాల నైవేద్యాలు కూడా చేసి పెట్టుకోవచ్చండి. ముఖ్యంగా ఈరోజు శనగలండి, ఇరవై ఒక్క శనగల్ని తీసుకుని పసుపు రంగు దారంతో ఏంటంటే కనుక చక్కగా ఒక మాలలాగా తయారు చేసుకోండి. అంటే దండను తయారు చేయండి. చేసేసి ఆ దండని ఏంటంటే కనుక మీరు బాబాకి ఏంటంటే కనుక సమర్పించండి. అలా చేస్తే మీరు కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి. చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా వస్తుంది. ఈ రోజు ముఖ్యంగా తెల్లటి పుష్పాలతో ఎవరైతే సాయిబాబాని పూజిస్తారో వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక పాలు పొంగినట్టు వాళ్ళ యొక్క సంపాదన పొంగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఆ తర్వాత ఇలా శనగల్ని సమర్పించి మనం ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పబడుతుంది. కాబట్టి శనగలతో చేసిన అంటే నైవేద్యం కావచ్చు, లేదంటే శనగలతో చేసిన దండను సమర్పిస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఈ విధంగా మీరు దీపారాధన చేయండి. ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది. అలా కుదరకపోతే నార్మల్గా మనం డైలీ దీపం ఎలా పెడతామో అలా కూడా పెట్టండి. కానీ మీరేంటంటే కనుక తమలపాకు మీద దీపం పెడితే చాలా మంచిదండి. కష్టాలు ఎక్కువగా ఉంటే ఈ guru pournami రోజున మర్చిపోకుండా లవంగాన్ని వేసి దీపం పెడితే చాలా అదృష్టం అనమాట. ఆ కష్టాలన్నీ కూడా పోతాయని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అలానే ధన సమస్య ఉంటే యాలక్కాయని వేసి దీపం పెడితే మీ ధన సమస్య అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఇలా ఇంట్లో పూజ చేసుకుని తులసికోట దగ్గర కూడా దీపారాధన చేయటం, నీటిని సమర్పించడం, తులసమ్మకు ప్రదక్షిణ చేయటం ఇవన్నీ కూడా చేసుకోవాలండి. అలా చేసేసిన తర్వాత దగ్గరలో ఉండే సాయిబాబా టెంపుల్కి వెళ్ళేసి అక్కడ సాయిబాబాని పూజించాలి. అలానే కాకుండా గుళ్ళో పూజారి ఉంటారు కదండి, వాళ్లకు ఇరవై ఒక్క రూపాయలు కానీ యాభై యాభై ఒక్క రూపాయి కానీ దక్షిణగా ఇవ్వండి. వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోండి. ఎందుకంటే గురువు యొక్క ఆశీస్సులు ఉన్న గురుబలం మనకు పెరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం ఉంటే మనకంతా కూడా మంచి జరుగుతుంది. జాతకంలో జీవితంలో ఉండే గ్రహస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ లవంగాల పరిహారం అనేది చేసుకోండి. లవంగాలు రెండింటిని తీసుకుని రాత్రికి పడుకునేటప్పుడు ఎవరైతే ఈ పనిని చేస్తారో వారి జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. ఎందుకంటే పౌర్ణమికి అంత శక్తి ఉంటుందన్నమాట. పౌర్ణమి అమృత ఘడియలతో ఏర్పడుతుంది. కాబట్టి రాత్రి పడుకునే ముందు ఒక అంటే అర్ధగంట ముందండి ఒక గాజు గ్లాసులో ఇక్కడ చూపించే విధంగా ఇంత నీటిని తీసుకోండి. రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలకు ఖచ్చితంగా పువ్వు ఉండాలండి, లేకపోతే మాత్రం అవేంటంటే పనిచేయవన్నమాట. అందుకే రెండు లవంగాలు తీసేసుకొని మీరు గట్టిగా చేతిలో పట్టుకోండి, ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. అంటే మీ జీవితం మారాలని, మీకంతా కూడా మంచి జరగాలని, అలానే కాకుండా ఏంటంటే కనుక మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోవాలని, ఆ తర్వాత ఏంటంటే కనుక మీకంతా కూడా అంటే బాగా కలిసి రావాలని, మీకు గురుబలం కూడా పెరగాలని, జాతక దోషాలు, జాతక సమస్యలు, అనేక రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా పోయి చక్కగా ఏంటంటే కనుక ఎదుగుదల ఉండాలని కోరుకుంటూ మీరు సంకల్పం చెప్పుకొని ఆ రెండు లవంగాలు నీటిలో వేసేసి తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఆ నీళ్ళని ఏంటంటే కనుక ఒక చోట తొక్కని ప్రదేశంలో పోయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీకుండే ఇబ్బందులన్నీ కూడా పటాపంచలైపోతాయి. రాత్రికి రాత్రి మీ జీవితం మారుతుంది. ఖచ్చితంగా ధనం అనేది మీ దగ్గరికి వస్తుంది. కొంతమందికి ధన ద్వారాలు మూసుకుపోయి ఉంటే చేతిలో లవంగాలు పట్టుకుంటే ఖచ్చితంగా ధన ద్వారాలు కూడా తెచ్చుకుంటాయన్నమాట. నీటితో పరిహారం చేస్తున్నాం కాబట్టి మనకు మంచి జరుగుతుంది. మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. ఇది మొదటి పరిహారం, తప్పక ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, లవంగాలే కదా అనుకుంటాం కానీ లవంగాలకు చాలా శక్తి ఉంటుందండి. వాస్తవానికి చెప్పాలంటే లవంగాలు లక్ష్మీదేవి రూపాలుగా భావిస్తారు. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమని చెబుతూ ఉంటాయి కొన్ని శాస్త్రాలు అనమాట. అందుకే లవంగాలతో ఏది చేసుకున్నా కానీ మంచి జరుగుతుందని కూడా ఒక భావన అందరిలో ఉంటుంది. కాబట్టి పౌర్ణమి కదండి, చాలా పవిత్రతను కలుగుంటుంది. పౌర్ణమి కొంచెం శక్తివంతమైనది. అంటే పౌర్ణమి మనకు ప్రతి నెలలో వస్తుంది, రాదని కాదు. కాకపోతే దేని శక్తి దానికి ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజున కొన్ని విధి విధానాలతో కొన్ని పరిహారాలు చేసుకుంటే మనము అంటే లైఫ్లో ఎదుర్కొనే సమస్యల నుంచి బయటపడగలుగుతాం. అన్ని సమస్యల నుంచి మనం బయటపడతామని చెప్పట్లేదు, కానీ కొన్నిటి నుంచి ఖచ్చితంగా అయితే బయటికి రాగలుగుతామండి. ఇవేంటంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారండి లవంగాలని. లవంగాలకు అతీత శక్తి ఉంటుందన్నమాట. లవంగాలు ఏంటంటే కనుక కష్టాన్ని తీరుస్తాయి, కన్నీళ్లను దూరం చేస్తాయి, ధనాన్ని రప్పిస్తాయి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తాయి, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి అనమాట. అందుకే చాలా మంది కూడా లవంగాల పరిహారం పౌర్ణమి రోజున ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారనమాట. రాత్రికి రాత్రి జీవితాలు మార్చుకోవటానికి లవంగాల పరిహారం అనేది మనకు ఖచ్చితంగా పనిచేస్తుందని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే లవంగాల పరిహారం అనేది ఈ విధంగా చేసేసుకోండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. గురువు అంటే గురుబలాన్ని పెంచుకోండి. గురువు యొక్క అనుగ్రహం అనేది కలిగించుకోండి. గురుబలం లేకపోతే చేసే పనుల్లో కూడా ఆటంకాలు, అడ్డంకులు, అలానే కాకుండా పనులు వాయిదా పడటం, పనుల్లో ఇబ్బంది కలగటం, పనుల్లో లాభాలు లేకపోవటం ఇవి కూడా జరుగుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. అందుకే ఇలా చేసుకోవటం వల్ల అన్ని విధాలుగా కూడా మనకు చే మంచి చేకూరుతుందనమాట. ఇది మొదటి పరిహారం. ఇక రెండో పరిహారం విషయానికి వస్తే మనం ఏంటంటే కనుక డబ్బుతో చాలా ఇబ్బంది పడిపోతామండి. మేము సంపాదిస్తామండి, సంపాదించమని కాదు, కాకపోతే ఏంటంటే సంపాదించింది మా దగ్గర ఉండదండి. ఒక్కొక్కసారి డబ్బు కోసం మేము చాలా ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తూ ఉంటుందండి. ఎందుకు అలా జరుగుతుందో కూడా మాకు తెలియదండి అని కొంతమంది ఏంటంటే కనుక ఇబ్బంది పడతారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ లవంగాల పరిహారం చెయ్యండి. ఇదేంటంటే కనుక మీరు ఈ పౌర్ణమి రోజున ఎవరైతే రెండు లవంగాలను తీసేసుకొని ఈ విధంగా ఈ పనిని చేస్తారో అలాంటి వాళ్లకు ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది. అలానే కాకుండా డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోకుండా వృధా ఖర్చులు తగ్గించుకుని డబ్బు ఒక మితిగా ఖర్చు అవ్వటానికి ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుందన్నమాట. మీరు లవంగాలను తక్కువగా అంచనా వేయకండి, ఎందుకంటే లవంగాలకు చాలా పవర్ ఉంటుందండి. రెండు లవంగాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ ఇవి మనం పరిహారం చేసుకుంటాం కదా, అప్పుడు ఖచ్చితంగా పువ్వు ఉండాలండి లవంగానికి. అంటే లవంగానికి పువ్వు ఉందనుకోండి, అది పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. ఎందరో జీవితాలను లవంగాల పరిహారం మార్చిందండి. ఎందరో జీవితాలను ఏంటంటే కనుక మెరుగుపరిచిందనమాట లవంగాల పరిహారం. వాస్తవానికి చెప్పాలంటే కొంతమంది ప్రతిరోజు కూడా అండి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒక లవంగాన్ని నోట్లో వేసుకుని వెళ్తారు. అలా వెళ్ళటం వల్ల ఏంటంటే మంచి జరుగుతుందన్నమాట. వెళ్ళిన ప్రతి చోట కూడా ఏంటంటే కనుక మనకు అగౌరవం అనేది ఉండకుండా గౌరవంగా అండి అందరూ కూడా పలకరించటం, మర్యాద కొంచెం పెరగటం, మనకేంటంటే ఆ లవంగం ఏంటంటే కనుక మనకు ఒక బలాన్ని ఇచ్చి మనకు ఎనర్జెటిక్గా ఉంచటం. అలానే కాకుండా లవంగం గురించి మనందరికీ తెలిసిందే కదా, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి కాబట్టి లవంగం చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఏంటంటే కనుక ప్రయత్నించండి. మంచి పని కోసం వెళ్ళేటప్పుడు, ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు, రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఇలా లవంగాన్ని ఇంట్లో అంటే నోట్లో వేసుకుని వెళ్ళండి. అలా వెళ్ళటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందన్నమాట. లక్ష్మీదేవి రూపమే లవంగం అని చెప్తారు కాబట్టి ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని ఒక భావన అందరిలో ఉంటుందని చెప్పబడుతుందన్నమాట. చాలా మంది కూడా ఆచరిస్తారు, మీరు కూడా ఆచరించుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన సమస్యతో ఎవరైతే బాధపడతారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రెండు లవంగాలను చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక నండి ఈ లవంగాలను చేతిలో పట్టుకొని ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదండి, ప్రతి దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి లవంగాలను అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఖచ్చితంగా డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతున్నా, ఎంత డబ్బు కోసం మీరు కొట్టుమిట్టాడుతున్నా, బాధపడుతున్నా, సంపాదించింది మిగలకపోయినా, అసలు మీకు సంపాదనే లేకపోయినా మీరు ఏంటంటే కనుక డబ్బు కోసం నరకం చూస్తున్నా సరేనండి, అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడతారండి. ఖచ్చితంగా మార్పుని ఏంటంటే కనుక మీరే మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. తప్పకుండా మార్పును చూడగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. చాలా అంటే చిన్న పరిహారమే, ఫలితం ఎక్కువ ఉంటుంది. దీనికంటూ ఏంటంటే సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా చేసుకోండి, కానీ స్నానం చేసి చేసుకోండి, మంచి ఫలితం. ఇది పూజ చేయకముందు కూడా చేసేసుకోవచ్చు, ఏం కాదనమాట.
స్నానం చేసి చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే గుడి దగ్గర పెడుతున్నాం కాబట్టి స్నానం చేసి గుడి దగ్గరికి వెళితే చాలా మంచిది కదండి. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఇది కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఎవరికైతే డబ్బు ఉండట్లేదు అనుకుంటారో అలాంటి వాళ్ళు ఒకసారి చేస్తే తెలిసిపోతుంది, అర్థమైపోతుంది. రెండోసారి మనమే ఆటోమేటిక్గా చేసుకుంటాం. అంటే ఈ పౌర్ణమికి చేస్తే మళ్ళీ పౌర్ణమికి చేయాలండి అంటే కనుక మళ్ళీ పౌర్ణమికి కూడా చేసుకోండి. ప్రతి పౌర్ణమికి చేయాల్సిందే, ఇంకా తప్పదనమాట. ఒకవేళ ఏదో బై మిస్టేక్లో మనం మర్చిపోతే చేయకపోయినా పర్వాలేదు, కానీ ప్రతి పౌర్ణమికి అయితే చేస్తూ ఉండండి, మంచి జరుగుతుందనమాట. ఇంకా ఆ తర్వాత ఇలా ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక లవంగాల పరిహారం అంటే ఎన్ని చేయాలండి అంటే కనుక మీకు నచ్చింది చేసుకోండి, మీకు ఏదైతే అవసరం ఉంటుందో అది పాటించండి, ఏదైతే మీకు కావాలనుకుంటారో అది చేసేసుకుంటే సరిపోతుంది. అన్ని చేసుకుంటే అన్ని కూడా చేసుకోండి. అన్ని చేయటం వల్ల కూడా మనకు రిజల్ట్ అనేది వస్తుంది కదండి, రాదని మనం చెప్పట్లేదు కదా. అన్ని చేయటం వల్ల కూడా మనకు ఫలితాలు ఉంటాయన్నమాట. అన్ని చేయటం వల్ల కూడా ఇంకా మనకు ఇంకా బెనిఫిట్ అని చెప్పొచ్చు. కాబట్టి ఇలా లవంగాలతో ఈ విధంగా చేసుకోండి. guru pournami నార్మల్గా చెప్పాలంటే కనుక గురువులకు అంకితం చేయబడే రోజు. గురువు రూపంలో బాబాని పూజిస్తాం కాబట్టి మనం ఏంటంటే కనుక సాయిబాబాని ఎంత నిష్టనియమాలతో పూజించుకుంటామో అంత మంచి మేలు చేకూరుతుంది. చాలా మందికి కూడా సాయిబాబా అంటే చాలా ఇష్టం ఉంటుంది కదండి. కాబట్టి ఈరోజు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మీరేంటంటే కనుక హారతి ఇచ్చేటప్పుడు కర్పూర బిళ్ళని తీసుకుని దాని మీద ఏంటంటే కనుక ఒక లవంగాన్ని పెట్టి అది కాల్చి బాబాకు హారతి ఇచ్చిన తర్వాత మీరు హారతి తీసుకుంటే ఏంటంటే కనుక జాతకంలో వెంటనే అండి మీకు గురుబలం పెరిగిపోతుందన్నమాట. ఇంకా దీంట్లో ఎలాంటి సందేహం లేదండి. ఇలా ఏంటంటే కనుక లవంగాన్ని పెట్టి కాల్చి మీరు హారతి ఇచ్చిన తర్వాత ఆ లవంగాన్ని మీరు హారతి తీసుకుంటే ఖచ్చితంగా అండి గురుబలం పెరుగుతుందన్నమాట. అంత బాగా మీకు రిజల్ట్ వస్తుందండి. ఇంకా మీకు అంత మంచి జరుగుతుంది. అలానే కాకుండా బాబా యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయని చెప్పొచ్చు. పసుపు రంగు బట్టలు ధరిస్తే చాలా మంచిదని పురాణాలలో చెప్పబడుతుంది, అంటే శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట. కాబట్టి పసుపు రంగు బట్టలు ధరించి పూజించండి, పూజిస్తే చాలా మంచిదనమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే మీకు ప్రమోషన్స్ రావాలన్నా, ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగంలో అంటే ఇబ్బందులు ఉన్నాయి, ఉద్యోగంలో ఆటంకాలు ఉన్నాయి, అలానే కాకుండా ఆర్థికంగా బాగా కలిసి రావాలి, పిల్లల్లో కూడా ఎదుగుదల లేదు, పిల్లలు కూడా ఏంటంటే కనుక విద్యలో అంటే రాణించటం లేదు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయి, విభేదాలు అంటే విభేదాలు ఉన్నాయి అని మీరు అనుకున్నట్టయితే ఏంటంటే కనుక ఈ విధంగా ఏంటంటే కనుక బాబాని పూజించండి. మనం ఏంటంటేనండి పూజించేటప్పుడు చక్కగా నిండుగా అలంకరించుకొని దీపారాధన చేసుకుని మనస్ఫూర్తిగా అండి శనగల్ని అంటే ఇలా మనం ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, ఇలా మాల చేసుకోండి, అంటే దండని సమర్పించండి. ఎలాగైతే పూల దండని సమర్పిస్తామో అలాగే ఇరవై ఒక్క శనగలు కానీ, లేదంటే కనుక మనము అంటే ఇలా ఇరవై తొమ్మిది శనగలు కానీ మనం దండలాగా చేసేసి సమర్పించవచ్చు అనమాట. శనగల్ని నానబెట్టండి. నానబెట్టేసి చక్కగా ఏంటంటే కనుక ఇలా దండ చేసేసి స్వా అంటే బాబాకు అంటే సమర్పించండి. సమర్పించేసి గట్టిగా మీకుండే సమస్యలన్నీ కూడా చెప్పుకోండి, మీ కోరికలన్నీ కూడా బాబా ముందు చెప్పుకోండి. అలా చెప్పుకుంటే ఖచ్చితంగా సాయిబాబా మన సమస్యలు కూడా అంటే గొడవలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తీరుస్తాడనమాట. మనకు మంచి ఫలితాలు కూడా ఇస్తాడని చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. రిజల్ట్ రాదని కాదు, ఖచ్చితంగా మార్పుని చూస్తారనమాట. ఇంకా ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక ఇంట్లో నాన్ వెజ్ని తినకూడదండి. అలా తింటే కోరి మనమే కష్టాలు తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి నాన్ వెజ్ కావచ్చు, మద్యపానం కావచ్చు, అంటే మాంసాహారం కావచ్చు, ఇలాంటివి తినకపోవటమే అంటే స్వీకరించకపోవటమే మంచిదనమాట. మనకు ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఆలుగడ్డ, వంకాయ, దుంపకూరలండి, చామగడ్డ, ముల్లంగి ఇలాంటివి ఉంటాయి కదండి, కందగడ్డ. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే మనకు అంటే గుమ్మడికాయ కూడా అండి, ఇవి తినకూడదనమాట. ఇవి తింటే ఏంటంటే కనుక రోగాల బారిన పడతాము. అంటే మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు కదా, ఆషాఢ మాసంలో మునగాకు తినాలి, మునగాకు తింటే చాలా మంచిది. అలానే కాకుండా యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, సర్వరోగ నివారిణి. అలానే కాకుండా శరీరాన్ని ఉక్కులాగా మారుస్తుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడేస్తుంది, ఆరోగ్య ప్రాప్తిని కలిగేలాగా చేస్తుంది. మునగాకు తినటం వల్ల ఐరన్, కాల్షియం, జింక్ ఇలాంటివన్నీ కూడా మన శరీరానికి అందుతాయి. కాబట్టి మునగాకుతో చేసిన కూరని ఈరోజు తినండి. లేదంటే మునక్కాయలు ఉంటాయి కదా, వాటితో చేసిన కూరని కూడా తినొచ్చు. ఈరోజు పప్పు అంటే కూరలు, ఆకుకూరలు కలిపిన కూరల్ని తింటే మనకు మంచిది. ఎందుకంటే ఆషాఢ మాసంలో guru pournami వస్తుంది కాబట్టి ఇది వర్షాకాలం. వర్షాకాలం అంటేనే మనకు జబ్బులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఇలాంటివి మనకు చక్కగా ఉపయోగపడతాయి. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా ఇస్తాయన్నమాట. అందుకే చాలా మంది కూడా ఈరోజు ఇంట్లో మ్యాక్సిమం అండి ఇలా మునక్కాయలకు సంబంధించినవి ఇవి తింటారు. ఆషాఢ మాసం వచ్చిందంటే ఒక్కసారైనా సరే మునగాకు తినాల్సిందే అని చెప్తారు. guru pournami రోజున తింటే ఇంకా మంచిదని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి guru pournami రోజున ఇంట్లో ఇలా మీరు ఏ రూపంలోనే సరే మాంసాహారాన్ని అయితే తీసుకోకండి. రెండు పూటలు స్నానం చేయండి. రెండు పూటలు స్నానం చేస్తే మంచిదనమాట. బాబా ఆశీస్సులు ఉంటాయి, ఎల్లప్పుడూ కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈరోజు జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించుకోవటం, తలను విరబోసుకుని తిరగటం, శాపనార్థాలు పెట్టడం, పిల్లల్ని కొట్టడం, మూగజీవాల్ని హింసించటం, నల్లటి వస్త్రాలు ధరించటం ఇలాంటివి చేయకండి. అలాంటివి చేస్తే ఏంటంటే కనుక ఇంకా మనకి ఇబ్బందులు వస్తాయండి, ఇంకా మనకు బాధలు కలుగుతాయన్నమాట. మనం ఏంటంటే ఫస్టే పేదరికంలో ఉంటాం, బాధలతో ఉంటాం, కష్టాలతో ఉంటాం. కాబట్టి ఇంకా కష్టాలని మనం కోరి తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే తొందరగా మనం ఏంటంటే కనుక సమస్యల నుంచి బయటపడగలుగుతాం. సమస్యల నుంచి బయటికి రావటానికి ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఆచరించేసి ఫలితం పొందండి. బాబా యొక్క ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండండి.